మునగాల మండల ప్రజలందరికీ కూడా మునగాల పోలీస్ తరపున ముందస్తుగా దీపావళి పండుగ శుభాకాంక్షలు. దీపావళి పండుగ వస్తుంది కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా వ్యాపారస్తులు ఎవరైతే దీపావళి టపాసులు షాపులు పెడతారో, విక్రయాలు చేస్తారో వాళ్ళందరూ కూడా ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయాలు ఏంటంటే, దయచేసి వాళ్ళు తెచ్చుకున్నటువంటి టపాకాయలు కానీ మిగతా సామాగ్రి కానీ వాళ్ళు ఇంట్లో పెట్టుకోవద్దు. ఎందుకంటే ఇంట్లో పెట్టుకుంటే ఏమన్నా అనుకోని పరిస్థితుల వల్ల ఏమన్నా అయిన తర్వాత ఇంట్లో వాళ్ళకు కూడా ఇష్యూ అవుతుంది, ప్రాబ్లం అవుతుంది, పేలిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దయచేసి బయట దూరంగా పెట్టుకోవాల్సి ఉంటుంది. ఎవరైనా అమ్మే వాళ్ళు ఉంటే వాళ్ళు తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. పర్మిషన్ లేనిది ఎట్టి పరిస్థితుల్లో కూడా క్రయ విక్రయాలు జరపడానికి వీలు లేదు. అలా ఎవరైనా చేస్తే వాళ్ళపైన లీగల్గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మండల ప్రజలందరూ కూడా గుర్తుంచుకోవాల్సి ఉంది. మీకు అమ్మకాలు జరుపుకోవాలనుకుంటే ముందస్తుగా పర్మిషన్ తీసుకోవాల్సిందిగా మునగాల పోలీస్ గారి తరపున కోరుతున్నాను. అట్లనే చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, వృద్ధులు, మహిళలు ఉంటారు. అమ్మేటువంటి ఆ ప్లేస్ కూడా ఊరికి దూరంగా, జనసంచారం లేకుండా దూరంగా ఉన్న ప్లేస్లో పెట్టుకొని అమ్ముకోవాల్సిందిగా కోరుతున్నాను. దీనికి అందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే ఏ చిన్న విషయమైనా కూడా అందులో ప్రాణనష్టం జరిగే వీలు ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ వ్యాపారస్తులు పోలీసుకు సహకరించి పండుగను జాగ్రత్తగా, ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజ్ లేకుండా శాంతియుతంగా జరుపుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను.